మంచి ప్రోటీన్ ఉన్న ఆహార పదార్థం chicken. ఒక్కొక్కరు ఒక్క విధంగా తయారు చేస్తారు. chicken డిషెస్ ని ప్రతి పద్ధతి అద్భుతమైన రుచిని ఇస్తుంది. అయితే chicken కంటే కూడా chicken liver తింటే చాలా ఆరోగ్యం ప్రయోజనాలు ఉంటాయంటున్నారు పోషకాహార నిపుణులు. కొంతమంది chicken తో పాటు chicken liver ను ఇష్టంగా తింటుంటారు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే chicken liver లో వైటమిన్ ఏ, ప్రోటీన్లు, మినరల్స్, ఐరన్లు, vitamin B twelve, vitamin B, folate, calcium వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇందులో సెలేనియం మంచి మొత్తంలో ఉంటుంది. ఇది క్యాన్సర్ ప్రమాదాన్ని చాలా వరకు తగ్గిస్తుందని నిపుణులు చెబుతున్నారు. chicken liver తో కంటి, చర్మ, రక్తహీనత సమస్యలను దూరం చేస్తుంది. chicken liver హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. ఐరన్, వైటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటాయి. chicken liver లో వైటమిన్ కే అధికంగా ఉంటుంది. ఇది ఎముకల ఆరోగ్యానికి చాలా ముఖ్యం. మీ డయట్ లో chicken liver తీసుకుంటే ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అంతేకాదు గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. Chicken liver vitamin B twelve ఆరోగ్యకరమైన నాడీ వ్యవస్థకు తోడ్పడుతుంది. జ్ఞాపక శక్తి, నిరాశ, అయోమయం, చిరాకు వంటి మానసిక సమస్యలు ఉన్న వారికి ఇది మంచి ఆహారం. liver లో ఉండే పాలెడ్ లైంగిక సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. ముఖ్యంగా కండరాలు, ఎముకలను బలంగా చేస్తుంది. సో chicken లవర్స్ ఏ చక్క liver ని కూడా లాగించేయండి.